క్రీడల వల్లనే మానసిక ఉల్లాసం పెంపొందించడం జరుగుతుందని R G two general manager L V Suryanarayana పేర్కొన్నారు. ఎటింగ్లైన్ కాలనీలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం స్టేడియం నందు Work People Sports and Games Association R G two area వారి ఆధ్వర్యంలో నిర్వహించే వేసవి ఉచిత క్రీడా శిక్షణకు జీఎం ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఆటల వల్లనే పిల్లల్లోని మానసికోల్లాసం పెంపొందించడం జరుగుతుందని వివరించారు. చిన్నారులను నిత్యం క్రీడలు ఆడేలా తల్లిదండ్రులు సహకరించాలన్నారు. క్రీడల వల్ల దేహ దారుఢ్యంతో పాటు అనేక విషయాలపైన అవగాహన పెంపొందించుకోవడం జరుగుతుందని వివరించారు. అలాగే నిష్ణాతులైన శిక్షకులచే ఫుట్బాల్, వాలీబాల్ మరియు బాస్కెట్బాల్ క్రీడలలో ఇరవై ఐదు రోజుల పాటు ఈ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. సింగరేణి ఉద్యోగుల పిల్లలు ఈ వేసవి క్రీడా శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం జీఎం క్రీడలను ప్రారంభించారు.
ఈ క్రీడల్లో శిక్షణ, దాంతోపాటు మెయిన్గా మీకు మానసికంగా కొంచెం ఉల్లాసంగా ఉండాలి. అదేవిధంగా ఎప్పుడు టీవీ ముంగటో లేదంటే వేరే సెల్ ఫోన్ పట్టుకొని కాకుండా దానివల్ల పెద్ద ఉపయోగం ఉండదు. మనం ఇక్కడ వచ్చి కొంచెం మానసికంగా అట్లనే శారీరక శారీరకంగా కూడా మనం ఎక్సర్సైజ్ చేసి గేమ్స్ ఆడితే ఫిట్నెస్ బాగుంటుంది. సో అటువంటిది మీరు ఇక్కడ నేర్చుకొని, అంటే మీరు సొంతగా కూడా కొన్ని ఆడుతుంటారు, కాకపోతే కొంత కోచింగ్ అనేది ఇంపార్టెంట్. కోచింగ్ ఉన్న విద్య కొంచెం మంచిగా ఉంటుంది, కొంచెం స్టాండర్డ్ కానీ అవన్నీ దాన్ని మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. సో మనం రోజువారీ కాకుండా ఇక్కడ ప్రత్యేకించి కోచెస్ ఉన్నారు, ఏది వాలీబాల్ కానీ వాలీబాల్, ఫుట్బాల్, అలానే బాస్కెట్బాల్కి. సో దానికి ఉన్న కోచింగ్ వాళ్ళ దగ్గర కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, వాటన్నిటిని కూడా మీరు నేర్చుకొని మీరు ఆడేటప్పుడు కోచింగ్ లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి మధ్యలో డిఫరెన్స్ కనపడుతుంది కనబడుతుంది. సో కాబట్టి ఈ ఉన్న ఇరవై ఐదు రోజులలో కొంచెం మంచి కోచ్ల ద్వారా శిక్షణ తీసుకొని దాని తర్వాత మీరు వేరే స్కూల్స్కి వెళ్ళినా కాలేజ్కి వెళ్ళినా కానీ ఈ ఉన్నటువంటి ఈ నైపుణ్యాన్ని ఇంకొంచెం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసినట్టయితే మంచి క్రీడాకారులుగా మీరు తయారవుతారు.
కార్యక్రమంలో A I T U C branch secretary G Guru Ravinder, S O two G M Venkateswararao, D G M personnel అధికార ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్, అధికారుల సంఘం ప్రతినిధి రామ్రెడ్డి, ఏరియా సెక్యూరిటీ అధికారి Sharif Mohammed, sports honourable secretary D Y P M Venugopal, sports supervisor Narender Reddy తదితరులతో పాటు క్రీడాకారులు, పిల్లలు పాల్గొన్నారు.